హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి మూత్రాశయ వాపుకు సంబంధించి మెయిన్గా కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ట్రీట్మెంట్. ఈ టైంలో వాళ్ళు ఏంటి అడ్వైస్ చేస్తారంటే మెయిన్గా ఓరల్ డ్రగ్స్ అడ్వైస్ చేస్తారు. ఈ ఓరల్ డ్రగ్స్ అంటే మనం నోట్లో తీసుకునే డ్రగ్స్ అనమాట. ఈ నోట్తో మనం ఏమేమి తీసుకుంటాం? పెయిన్ కిల్లర్స్ తీసుకుంటాం, ఇంకా యాంటీ హిస్టమిన్స్ అడ్వైస్ చేస్తారు, ఇంకా వాళ్ళకి ఏదైనా యాంటీబయాటిక్స్ ఉంటే యాంటీబయాటిక్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని కండిషన్స్ లో బ్లాడర్ ఇన్స్టలేషన్ అడ్వైస్ చేస్తారు. బ్లాడర్ ఇన్స్టలేషన్ అంటే కొన్ని డ్రగ్స్ ని డైరెక్ట్ గా నోట్ నుంచి కాకుండా డైరెక్ట్ గా మన యూరినరీ బ్యాగ్ లోకి ప్లేస్ చేసేలా చేస్తారు. ఇలా ఓరల్ డ్రగ్స్ కానీ లేదంటే ఇన్స్టాల్ డ్రగ్స్ కానీ ఇవన్నీ మెయిన్ గా పెయిన్ పైన ఫోకస్ చేయడం జరుగుతుంది. అంటే టెంపరీ రిలీఫ్ మాత్రమే అందిస్తాయి. మనం యూజ్ చేసేంత వరకు మాత్రం ఆ పెయిన్ తగ్గుతుంది. వన్స్ మనం స్టాప్ చేసిన వెంటనే పెయిన్ మళ్ళీ వస్తుంది. ఇంకా కొన్ని కండిషన్స్ లో కొన్ని ప్రొసెస్ అడ్వైస్ చేస్తారు. ఏ విధంగా అంటే యూరినరీ బ్యాగ్ కి మొత్తం వాటర్ ని కానీ లేదంటే కొంచెం ఏదైనా సలైన్ ఫ్లూయిడ్ ని కానీ ఇంజెక్ట్ చేస్తారు. ఇలా చేయడం వల్ల బ్లాడర్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, ఇంకా అదేమన్నా పెయిన్ ని తగ్గించేలా చేస్తుంది. ఇది కూడా కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే అందిస్తుంది. కొన్ని కండిషన్స్ లో న్యూరలాజికల్ డ్రగ్స్ ఇస్తారు. ఎందుకంటే ఇది మన ఎమోషనల్ లైఫ్ ను అడ్వైస్ చేస్తుంది కాబట్టి యాంటీ డిప్రెషన్స్ లేదంటే యాంటీ హిస్టమిన్స్ అడ్వైస్ చేస్తారు. కానీ కొన్ని రేర్ కండిషన్స్ లో సర్జరీ కూడా అడ్వైస్ చేస్తారు. సర్జరీ వల్ల కూడా మళ్ళీ రిస్క్ ఉంటుంది, అంటే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా దాంతోపాటు సర్జరీ వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. మనం ఓరల్ డ్రగ్స్ కానీ లేదంటే యాంటీబయాటిక్స్ కానీ ఇలాంటి పెయిన్ కిల్లర్స్ లాంగ్ టర్మ్ గా యూస్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మెయిన్ గా వచ్చేసి గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఫామ్ అవడం, లేదంటే బరువు పెరగడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కామన్ గా చూస్తుంటాం. కాబట్టి ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అనేది ఈ పెయిన్ఫుల్ బ్లాడర్ సిండ్రోమ్ లో అంత ఎఫెక్టివ్ గా వర్క్ అవ్వదు. ఇలాంటి సమయంలోనే లాంగ్ టర్మ్ గా ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ కోసం అందరూ చూస్తుంటారు. అదే హోమియోపతి. హోమియోపతి మనం మనం యూజ్ చేసి ఏదైతే మన సింటమ్స్ ఉంటాయో ఆ యూరిన్ పాస్ చేసే మంటగా అనిపించడం, లేదంటే ఎక్కువసార్లు యూరిన్ పాస్ చేయడం, నైట్ టైం ఎక్కువ యూరిన్ పాస్ చేయడం, ఇలాంటి సింటమ్స్ అన్నిటిని మనం ఎర్లీగా తగ్గించుకోవచ్చు. దాంతో పాటుగా మనం హోమియోపతి అనేది మెయిన్గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ కండిషన్ ఎలా ఉంది, వాళ్ళ హార్మోన్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాయి, అదే విధంగా వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, వాటిని బేస్ చేసుకుని మాత్రమే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం కనుక కరెక్ట్ టైంలో హోమియోపతి మందు మనం యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్ మళ్ళీ మళ్ళీ రాకుండా, ఇంకా ఈ కండిషన్ ఇంకా తీవ్రంగా మారకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. హోమియోపతి మెడిసిన్స్ మన ఇమ్యూనిటీ సిస్టమ్ ని బూస్ట్ చేసి ఆ ఇమ్యూన్ సెల్స్ ని హెల్దీగా వర్క్ అయ్యేలా చేస్తుంది. ఇంకా హోమియోపతి మెడిసిన్స్ అనేవి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్లీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా లాంగ్ టర్మ్ గా యూజ్ చేయొచ్చు. అదే విధంగా ఈ మెడిసిన్స్ ని ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు, చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు. ఇంకా హోమియోపతి అనేది ఎఫెక్టివ్ గా వర్క్ అవుతుంది. అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ కంపేర్ చేసుకున్నట్టు ఆయుర్వేద కానీ, యునాని కానీ, న్యాచురోపతి కానీ ఇలాంటి అన్నిటితో కంపేర్ చేసుకున్నప్పటికీ కూడా హోమియోపతి అనేది డీప్ గా ఎఫెక్టివ్ గా యాక్ట్ అవుతుంది. ఇంకా మనం హోమియోపతి కరెక్ట్ టైంలో యూజ్ చేసినట్టయితే ఈ కండిషన్ తీవ్రంగా మారకుండా ప్రాపర్ గా కరెక్ట్ టైంలోనే క్యూర్ చేసుకోగలం. కాబట్టి homeopathy is the best option. మీరు కనుక ఈ మూత్రాశయం వాపుతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ని యూస్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ తీసుకుని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ చేయడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ చేయడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, థర్డ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సంబంధించి లేదంటే ఈ మూత్రాశయ వాపు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా ప్రోగ్నోసిస్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్ కిందకి వస్తున్నట్టయితే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.